నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పోస్టల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు భారతీయ పోస్టల్ ఎంప్లాయ్ అసోసియేషన్ ని నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana circle secretary Lakshminarayana, Telangana circle secretary Anjan Kumar, Telangana assistant circle secretary Venkat పాల్గొన్నారు. నూతనంగా ఏర్పడిన కార్యవర్గాన్ని అభినందించారు.
ఖచ్చితంగా మనం మన సమస్య ఒరిజినాలిటీ ఏంటిది, మన సమస్య నిజంగా సమస్యనా కాదా అని ఆలోచించుకొని మన సమస్యని సాల్వ్ చేసుకోవడానికి మనం ఈరోజు ఇంత ఇంతమంది మనం వచ్చినాము అని అంటే అది కేవలం మన యొక్క బాధ్యతగా, దేశభక్తి ఉన్న వ్యక్తులుగా మనం వచ్చినాం. ఇంతకుముందు మన సర్కిల్ సెక్రటరీ గారు ఏమని చెప్పారు, ఈ యొక్క యూనియన్ లో ఉండాలంటే దేశభక్తి కూడా ఉండాలన్నారు. దీని విషయంలో నేను ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. ఆర్ఎస్ఎస్ సంఘం ఒక దేశాన్ని నడిపిస్తుంది, ఒక ప్రధానమంత్రిని కూడా డైరెక్షన్స్ ఇవ్వగలిగే ఒక సంఘం, అది అంత పెద్ద సంఘం. ఆ సంఘం ఏర్పాటు చేసింది హెడ్గేవార్. అది ఇక్కడ మన దగ్గరనే పుట్టిన వ్యక్తి కాబట్టి ఫౌండర్ హెడ్గేవార్. అలాంటి వ్యక్తి పుట్టిన గడ్డ మీద పుట్టినాం కాబట్టి మాకు హండ్రెడ్ పర్సెంట్ దేశభక్తి ఉంటది.